ఈ కాలంలో ఎక్కువగా కుటుంబ సమస్యలతో బాధపడుతున్న భార్యలకి అదేవిధంగా భర్తలకి మేము తెలియజేసేది ఒకటే, అది ఈ యొక్క సమస్యలు పోవాలంటే మరుగు_మందు. మరుగు_మందు అనేది మా దగ్గర గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఎలా అంటే మేము మా సొంతంగా ప్రత్యేకంగా వనదేవత వన ఆవరణంలో మేము చెట్ల పలు రకాల చెట్ల ఆకులను తెచ్చి మేము సొంతంగా స్వయంగా మేము తయారు చేస్తున్నాం కాబట్టి మేము గ్యారంటీ ఇవ్వగలము. అదేవిధంగా ఈ పౌడర్ చూడండి, ఈ పౌడర్ అనేది మరుగు_మందు. ఈ మరుగు_మందు పౌడర్ అనేది మనం తినే కూరలో గాని తాగే జ్యూసులో గాని ఏ విధంగానైనా కడుపులోకి దాన్ని పెడితే ఆడవారైతే మగవారికి, మగవారైతే ఆడవారికి అలా చేయటం వల్ల ఐదు రోజుల నుంచి ఏడు రోజుల్లో మీ వశం కావటం గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మేము ఇవ్వగలము. అదేవిధంగా ఇది చూడండి, రెండవది ఇది లిక్విడ్. ఈ లిక్విడ్ వనమూలికలు వనమూలికల ద్వారా తయారు చేయడం జరిగింది. వనమూలికలతో చేసినది ఎంతటి వారైనా సరే వశం అవ్వాల్సిందే. దీనికి కూడా ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలోనే మేము గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలము. ఈ లిక్విడ్ అనేది తలకు గాని, బట్టలకు గాని, ఒంటికి గాని, చెప్పులకు గాని మీరు ఏ విధంగానైనా రాసినా గానీ వారు ఎంతటి వారైనా సరే మీ వశం అవుతారు. ఇది గ్యారంటీ మేము ఇవ్వగలము. మీకు ఏదైనా సందేహాలు కానీ సమస్యలు కానీ ఉంటే ఈ కిందున్న గురువు గారికి మీరు ఫోన్ చేయండి. మీరు వశీకరణ పూజ అనేది గ్యారంటీగా చేయగలరు.